Hi guys, ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, మీలో చాలామంది మీ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో అది మీరు సెర్చ్ చేసినప్పుడు సెర్చ్లో మీ ఛానల్ పేరు రాదు కదా. సో దానికి ఒక సొల్యూషన్ చెప్తాను. సో దాంతోపాటు ఒక చిన్న బేసిక్ రెండు యూనిక్ పాయింట్స్ చెప్తా, గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడైనా మీరు మీ ఛానల్ నేమ్ ఏదైతే ఉందో అది పెద్ద పెద్ద చాలామంది పెద్ద పెద్ద ఛానల్ చెక్ చేసి అట్లాంటి ఛానల్ నేమ్ పెడితే మనకు కూడా సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పేసి అట్లాంటి నేమ్ పెడుతూ ఉంటారు. సో ఎప్పుడైనా నేమ్ సేమ్ టు సేమ్ పెట్టకూడదండి. సో దాంతోపాటు మీ ఛానల్ నేమ్ ఏదైతే ఉందో యూనిక్గా ఉండాలి, ఓకేనా? సో యూనిక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను Mahesh Dammai అని పెట్టుకున్నా. సో ఈ నేమ్తో ఏమైనా ఛానల్స్ ఉన్నాయా లేవని చెప్పి యూట్యూబ్లో ఆల్రెడీ సెర్చ్ చేసిన. సో లేకపోతే నేను పెట్టుకున్నా, అఫ్కోర్స్ ఇది నా పేరు అనుకోండి. సో దాంతో సెర్చ్ చేసి పెట్టుకున్నా, ఏం లేవు కాబట్టి. ఒకవేళ ఉంటే నేను వేరే పేరు పెట్టేవాడిని. ఎప్పుడైనా సరే మన ఛానల్ నేము వేరే వాళ్ళని చూసి కాపీ చేయకూడదు. దాంతోపాటు మన పేరు ఏదైతే ఉందో ఛానల్ నేమ్ అది యూనిక్గా ఉండాలి, ఓకేనా? సో దాంతోపాటు మన మరి మీ మీ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు క్రోమ్ స్టూడియోలో డెస్క్టాప్ సైట్లో ఓపెన్ చేసి పెట్టుకోండి. అందులో ఒక చిన్న సెట్టింగ్ ఉంటుంది, అది కూడా చెప్తాను. సో తప్పకుండా మీ ఛానల్ సెర్చ్లోకి వస్తుంది. సెర్చ్లోకి వస్తేనే మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసి చూసే అవకాశం ఉంది, ఓకేనా? సో ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ ఉంటుంది చూడండి. సో దాంతోపాటు ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం లేదు చాలామంది లైక్ చేయండి, ఓకేనా? సో దాంతోపాటు ఈ వీడియో ఎట్లా మీద కామెంట్ చేయండి. ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత నా డిస్క్రిప్షన్లో నా సోషల్ మీడియా అకౌంట్స్ ఉంటాయండి, ప్లీజ్ కొద్దిగా ఫాలో చేయండి ప్లీజ్, ఓకేనా? సో స్క్రీన్ రికార్డింగ్ ఉంటుంది చూడండి. Thank you.
So friends చూసుకోండి, నేను నా కంప్యూటర్ నా ఛానల్ ఏదైతే ఉందో దాన్ని నేను క్రోమ్లో ఓపెన్ చేసిన డెస్క్టాప్ సైట్లో. సో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది దాని గురించి. సో తెలియకపోతే కామెంట్ చేయండి, చెప్తాను. సో చూసుకోండి, ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత కింద గేర్ సింబల్ ఉందా, గేర్ ఐకాన్, సెట్టింగ్ సంబంధించింది గేర్ ఐకాన్, ఇది చూసుకోండి. ఇది ఓపెన్ చేసిన తర్వాత సరే క్లిక్ చేసిన తర్వాత జూమ్ అవుట్ చేసిన కింద సెకండ్ ఛానల్ ఉందా, ఛానల్ అని దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కీవర్డ్స్ అని చూసారా, కీవర్డ్స్ అంటారు వీటిని. సో ఇందులో మనం ఏం పెట్టాలంటే మెయిన్గా మన ఛానల్ దేనికి రిలేటెడ్ వీడియోస్ చేస్తున్నాం, ప్రాంక్ వీడియోసా, కుకింగ్ వీడియోసా, వ్లాగ్సా, దానికి రిలేటెడ్ ఇక్కడ కీవర్డ్స్ వేయాల్సి ఉంటుంది. సో దాంతోపాటు మన ఛానల్ పెట్టుకోవాలా, Mahesh Dammai అని పెట్టుకుంటాను ఇక్కడ చూసుకోండి. ఇది నా సెకండ్ ఛానల్ కాబట్టి Mahesh Dammai vlogs, Mahesh Dammai vlogs, Mahesh Dammai videos, Mahesh Dammai channel అని పెట్టిన. అంటే మనం చేసే వీడియోస్కి రిలేటెడ్తో పాటు మన ఛానల్ నేమ్ కూడా ఇక్కడ ఒక రెండు కీవర్డ్లు పెట్టుకోవాలా. అప్పుడు మనకు ర్యాంకింగ్లో సరే ఎవరైనా సెర్చ్ చేస్తే వస్తుందన్నమాట. ఇది సింపుల్, ఓకేనా? సో అర్థమైందా? మనం చేసే వీడియోస్తో పాటు మన ఛానల్ నేమ్ కూడా ఇక్కడ కీవర్డ్స్లో పెట్టుకోవాలా, అప్పుడు మనకు సెర్చ్లో వస్తుంది, ఓకేనా? సింపుల్ అనమాట.
ప్లీజ్ లైక్ చేయకుండా వెళ్ళిపోకండి, ప్లీజ్ లైక్ చేసే వెళ్ళండి. కింద మన సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి, కొద్దిగా ఫాలో చేయండి. నాకు కొద్దిగా మీ అందరి సపోర్ట్ అవసరం, కొద్దిగా పరిస్థితి బాగాలేదు. సో కొద్దిగా సపోర్ట్ చేయండి, అవన్నీ ఫాలో చేయండి, ఓకేనా? Thank you.